అనేసి నాకు వీలైనంత మాత్రం తీసైతే వేస్తున్నానండి. ఒక అడ్డమైతే తీసేదాన్ని వీడియో, ఇప్పుడు ఏంటంటే ఇలా నిలువుగా పెట్టి తీసేస్తున్నాను. కొంచెం మళ్ళీ నాకు కొంచెం తగ్గిన తర్వాత ఇలాగా బ్లౌజులు అవి తగ్గిన తర్వాత మళ్ళీ నిదానంగా నేను అడ్డంలో కూడా తీస్తూ ఉంటాను వీడియోస్. అలాగే ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్ని, ఇంకా ముందు కూడా ఇట్లానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. చూడండి, డాట్స్ ఎలా పట్టుకుంటున్నానో చూసుకొని వేసుకోండి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ కూడా ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకోండి, డాట్స్ ఎంత పొడవు ఉందో చూసుకొని వేసుకోండి. మన పెద్ద డాట్ ఎప్పుడు కూడా భుజాలకి ఎదురుగా రావాలి, స్ట్రైట్గా వస్తే మనకి చెస్ట్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది, అందులో కూర్చుని నీట్గా ఉంటుంది అన్నమాట చెస్ట్, పక్కకి అయిపోకుండా. కొంతమందికి ఏంటంటే పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి చెస్ట్, అలాగే వెళ్ళకుండా ఉంటుంది అనమాట. ఇలా భుజాలకి ఎదురుగా పెద్ద డాట్ వేసేసుకొని, అలానే పెద్ద డాట్ ఎదురుగా చంక డాటు, అలానే సైడు చూస్తున్నారా ఎంత నీట్గా అయితే వచ్చేసినాయి పర్ఫెక్ట్గా చెస్ట్ పాయింట్ అంతా కూడా. ఇక్కడ లోపల లైనింగు, అలానే ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న షేప్ బెల్ట్ ఉంది కదా, లైనింగ్ మెయిన్ క్లాత్, అది కింద పెట్టేసి ఇక్కడ పెద్ద డాట్ ఉంది కదా, కొంచెం మర్చిపోండి దాని మీద. ఆ పెద్ద డాట్ని లోపలికి మర్చిపోతే దాని మీద కుట్టు పడుతుంది అన్నట్టు, కుట్టు పడిందంటే మళ్ళీ పట్టేసినట్టుగా ఉంటుంది. అందుకనేసి పెద్ద డాట్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇక్కడ డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను, లోపలే వేసేసుకోండి. పైన కావాలనుకున్న వాళ్ళు ఒకటి లోపల ఒకటి పైన కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లోపలే వేసేస్తున్నానండి డబుల్ స్టిచ్ మొత్తం. ఒక ఒక కుట్టు ఎక్కడైతే వేసామో దానిపైనే. ఇదిగోండి, ఇలా వేసేసిన తర్వాత ఇలా సమానం కాటన్ కదా, ఇలా దగ్గరికి అయిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడప్పుడు సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఎక్స్ట్రా ఉన్నది తీసేసాను. కొంచెం ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఉండదండి, తక్కువ అయితేనే మళ్ళీ అతుకులు పడతాయి. అందుకనేసి చూసుకొని తీసుకోండి. షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు ఇక్కడైతే ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. ఏం ఎక్కువ లేదండి, ఒక హాఫ్ ఇంచ్ మనం ఎంతైతే వదిలిపెట్టుకున్నామో అంతే ఉంది ఇక్కడ. మనం కరెక్ట్గా కొలుసుకొని మన కటింగ్ వీడియోస్లో చూడండి, వెనక పార్ట్ వేసి దానిపైన ముందు పార్ట్ వేసి, నేను షేప్ బెల్ట్ చెప్తాను కదా మీకు, ఎంతైతే తగ్గిందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి అని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి, హాఫ్ ఇంచ్ ఇక్కడ కిందకు వచ్చింది కదా, హాఫ్ ఇంచ్ ఏమో పైన పట్టేసుకున్నాం, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పక్కన ఏంటంటే మూడు ఇంచులు తగ్గుతుంది, అందుకని నాలుగు ఇంచులు తీసుకోమంట. వెనక పక్క వచ్చేసి రెండు ఇంచులు తగ్గుతుంది, అందుకని మూడు ఇంచులు తీసుకోమంట. అలా మనం ఎంతైతే తగ్గుతుందో దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ తీసుకోండి అని నేను ప్రతి